Hi friends, మనిషి మైండ్ అనేది చాలా క్లిష్టమైనది. మనం చేసే ప్రతి చిన్న పనిలో కూడా మనసు లోతైన రహస్యాలు దాగి ఉంటాయి. మనకు తెలియకపోయినా మన ఆలోచనలు, మన డెసిషన్స్, మన యాక్షన్స్ అన్నీ సైకాలజీ మీదే ఆధారపడి ఉంటాయి. ఇవాళ నేను మీకు మన రోజువారీ జీవితంలో మనం గమనించే కానీ ఎక్కువగా అర్థం చేసుకునే ఐదు సైకాలజీ ఫ్యాక్ట్స్ చెప్తాను. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మనకు ఏదైనా మంచి కాంప్లిమెంట్ చెప్పినా కంటే కూడా ఒక చిన్న నెగిటివ్ కామెంట్ ఎక్కువగా గుర్తుంటుంది. ఇది ఎందుకంటే మన మైండ్ న్యాచురల్లీ సేఫ్గా ఉండేందుకు డేంజర్ను ఎక్కువగా గుర్తుపెట్టుకుంటుంది. అందుకే ఒక క్లాస్లో టీచర్ పది మందిని మెచ్చుకున్నా, ఒకరిని మాత్రమే తప్పు పట్టినా ఆ వ్యక్తి ఆ తప్పు మాటని ఎక్కువగా గుర్తుపెట్టుకుంటాడు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మనకు మూడ్ బాగున్నప్పుడు మన డెసిషన్స్ పాజిటివ్గా ఉంటాయి. ఉదాహరణకు మీరు ఆనందంగా ఉన్నప్పుడు ఎవరో సహాయం అడిగితే వెంటనే అవును అనేస్తారు. కానీ మూడ్ బాగోలేకపోతే అదే సహాయం చేయడానికి మనసు ఉండదు. మూడ్ డైరెక్ట్గా డెసిషన్ మేకింగ్ మీద ప్రభావం చూపుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనం తరచూ ఏ విషయంపై ఎక్కువగా ఆలోచిస్తామో అదే మన బ్రెయిన్లో స్ట్రాంగ్ మెమరీగా బిల్డ్ అవుతుంది. ఉదాహరణకు ఎప్పుడు వరీగా ఉండే వ్యక్తి స్లోలీ నెగటివ్ థింకర్గా అవుతాడు. అలాగే పాజిటివ్గా ఆలోచించే వ్యక్తి ఆప్టిమిస్టిక్గా మారతాడు. మనం ఆలోచనలే మన ఫ్యూచర్ని డిజైన్ చేస్తాయి అని సైకాలజీ చెప్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మనకు ఎక్కువగా గుర్తుండేది ఫస్ట్ మరియు లాస్ట్ సంఘటనలు. సైకాలజీలో దీన్ని ప్రైమరీ రీసెన్సీ ఎఫెక్ట్ అంటారు. ఉదాహరణకు మీరు ఒక లెక్చర్ విన్నప్పుడు మొదట చెప్పిన పాయింట్స్ మరియు చివరి చెప్పిన పాయింట్స్ ఎక్కువగా గుర్తుంటాయి. మధ్యలో చెప్పినవి ఎక్కువగా మర్చిపోతాము. అందుకే ఎఫెక్టివ్ స్పీకర్స్ మొదట ఇంట్రడక్షన్ మరియు చివర కంక్లూజన్ని బలంగా చెప్తారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మనం చేసే చిన్న బాడీ లాంగ్వేజ్ ఎక్కువగా చెప్పేస్తుంది. మన మాటల కంటే మన బాడీ లాంగ్వేజ్ ఎక్కువగా మన భావాలను వ్యక్తం చేస్తుంది. ఉదాహరణకు మనం నెర్వస్గా ఉన్నప్పుడు చేతులు కదలటం, కళ్ళను తప్పించుకోవడం జరుగుతుంది. మనం కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు కళ్ళలోకి నేరుగా చూడగలుగుతాము. మన సబ్ కాన్షియస్ మైండ్ బాడీ ద్వారా బయటపడుతుంది. ఇలా మనం రోజువారీ జీవితంలో మనకు కనిపించే చిన్న విషయాలే సైకాలజీలో లోతైన ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మన మైండ్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకున్నప్పుడు మన డెసిషన్స్, రిలేషన్స్, లైఫ్ అన్నీ చాలా క్లియర్గా అవుతాయి. ఇలాంటి ఇంకా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా దేవి మ్యాథ్స్ అండ్ ఫ్యాక్ట్స్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye friends, thank you for watching.